హాయ్, హలో, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ రీసెంట్గా మనం ఒక వీడియో చేసాము, దానికి మంచి కామెంట్స్ అయితే రావడం జరిగింది అండ్ మంచి రెస్పాన్స్ కూడా రావడం జరిగింది. అండ్ చాలామందికి ఏంటంటే ఈ జీడీకి ట్రేడ్స్మెన్కి డిఫరెన్స్ అయితే మనల్ని అడగడం జరిగింది. సో ఈరోజు ఈ వీడియోలో కానిస్టేబుల్ జీడీకి అండ్ అలాగే ట్రేడ్స్ మ్యాన్కి మధ్య వ్యత్యాసం ఏంటి, డిఫరెన్స్ ఏంటి, వాటి డ్యూటీస్ ఏంటి, వీటి డ్యూటీస్ ఏంటి, అండ్ అలాగే జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది, శాలరీస్ ఎలా ఉంటాయి, అండ్ అలాగే ప్లేస్మెంట్స్ ఎలా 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 ఉంటుంది అన్న విషయం ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. అండ్ అంతకంటే ముందు this is ఇక్కడికి వచ్చి Srikant bosetti. అండ్ మీరు రీసెంట్ వీడియోలో చూసి ఉంటారు మన ఫ్రెండ్.
హాయ్ అందరికీ.
అండ్ అలాగే మన బ్రదర్కి వచ్చేసి ఒక Instagram అకౌంట్ కూడా ఉంది. మీరు అందరూ ఫాలో అవుతే ఆటోమేటిక్గా ఇతను కూడా సపోర్ట్ చేస్తాడు మీ అందరికీ కూడా. అండ్ మీ సపోర్ట్ ఉంటే మీ అందరికీ కూడా ఇతను కూడా సపోర్ట్ చేస్తారు. అండ్ ఈరోజు ఈ వీడియోలో జీడీ కానిస్టేబుల్కి అండ్ అలాగే ట్రేడ్స్ మ్యాన్కి మధ్య వ్యత్యాసం, మధ్య డిఫరెన్స్, ఈ జాబ్ ఎలా ఉంటుంది, ఈ జాబ్ ఎలా ఉంటుంది అన్న విషయం ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. లాస్ట్ వరకు చూడండి. అండ్ మీకు పర్సనల్గా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఏ ఫోర్సెస్ గురించి డౌట్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా మనకు పర్సనల్గా Instagram అకౌంట్ ఉంది, సోల్జర్ దుర్గా అని ఉంటుంది. 48,400 మంది ఫాలోవర్స్ కూడా ఉన్నారు. మీరు ఆ ప్రొఫైల్కి వెళ్ళి ఫాలో చేసి మెసేజ్ పెడితే మీకు ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. అండ్ బ్రదర్ కూడా Srikant bosetti అనే అకౌంట్ ఉంది. రీసెంట్గా మనోడు మన భయ్య ఓపెన్ చేయడం జరిగింది. అతను కూడా మీరు ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మెయిన్ వీడియో టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే జీడీకి ట్రేడ్స్ మ్యాన్కి డిఫరెన్స్ ఏంటి, జాబ్ ప్రొఫైల్ ఏంటి, శాలరీస్ ఏంటి అన్న విషయం. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మనం రీసెంట్ వీడియోలో మనకు వచ్చిన కామెంట్, the best comment ఏంటంటే ఇది వచ్చింది. సో ఈ వీడియో మీద మనం ఈ టాపిక్ మీద ఇప్పటి వరకు మనం వీడియో చేయలేదు. సో ఈరోజు వీడియో చేద్దాం అని అనిపించి నాకు కూడా బెస్ట్ అనిపించి మన బ్రదర్ కూడా అడిగి చాలా వరకు ట్రేడ్స్ మ్యాన్ గురించి తెలుసుకున్నాడు. అండ్ చాలా వరకు ఇలా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు మన సర్కిల్లో, మనకు తెలియని డౌట్స్ కూడా వాళ్ళని అడిగి క్లియర్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. GD means general duty. So GD అంటే జనరల్ డ్యూటీ అండి. ఇది కానిస్టేబుల్కి కింద రావడం జరుగుతుంది.
సో ఈరోజు టాపిక్ వచ్చేసి what is the difference between GD duty and tradesmen. So GD డ్యూటీలో జనరల్ డ్యూటీ అంటారు. జీడీ అంటే జీడీ మీన్స్ జనరల్ డ్యూటీ. ఇందులో మనకి జనరల్ డ్యూటీలో వచ్చేసి మెయిన్ వచ్చేసి ప్రొటెక్షన్లో క్యాంప్ ప్రొటెక్షన్. క్యాంప్ ప్రొటెక్షన్లో మనకి మోర్చా సేఫ్టీ. సో సేఫ్టీ ఇంపార్టెంట్ అన్నట్టు, దాన్ని మోర్చా డ్యూటీ అంటారు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడైనా సరే సిఏపిఎఫ్లో ఎక్కడైనా సరే, ఆర్మీలో కానీ నేవీలో కానీ సిఏపిఎఫ్ ఎనీ పారామిలిటరీ ఫోర్సెస్లో ఫస్ట్ డ్యూటీ సోల్జర్ ఏంటంటే మోర్చా డ్యూటీ. ఇది ఫస్ట్ అన్నట్టు. దాని తర్వాత మీకు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది ఎలక్షన్ డ్యూటీ. ఎవరికైనా సరే ఇండియాలో ఎలక్షన్స్ ఎక్కడున్నా కానీ సో రెస్పాండ్ కావాలన్నట్టు దానికి ఫస్ట్ రెస్పాండ్ ప్రియారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాతకి బందోబస్తు డ్యూటీ. ఈ మూడు తర్వాత లాస్ట్ వచ్చేది ఏందయ్యా అంటే ఆపరేషన్, స్పెషల్ ఆపరేషన్ జోన్లో ఆపరేషన్స్ ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్,
ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్ అంటే ఏ ఏ ఫోర్సెస్కి సంబంధించి ఏ ఏ డ్యూటీస్ ఉన్నాయన్నది వాటికి సంబంధించి ఉంటుంది. సపోజ్ సిఆర్పిఎఫ్ అయితే ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్ అండ్ ఇలాంటి ఎల్డబ్ల్యూ ఏరియాస్, రిస్క్ ఏరియాస్లో జీడీ యొక్క ఇంపార్టెన్స్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఛత్తీస్గఢ్, జార్ఖండ్
మెయిన్ జీడీఏ మన ఆప్స్ డ్యూటీకి అయితే చేయడం జరుగుతుంది కదా.
జరుగుతుంది. ఇందులో మెయిన్ ఏంటంటే మళ్ళీ మనం డ్యూటీ బయట డ్యూటీ చేసి వచ్చాక కూడా దీంట్లో సెక్యూరిటీ పర్పస్లో ఇంటర్నల్గా మళ్ళీ నైట్ డ్యూటీ చేయడం జరుగుతుంది. యాజ్ ఏ పెట్రోలింగ్ కావచ్చు, మిగతాది మోర్చా డ్యూటీ కావచ్చు, నైట్ గార్డ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇంకా క్యాంప్ మెయింటెనెన్స్కి ముఖ్యంగా సండేస్ లేకపోతే ఏమైనా హాలిడేస్ వచ్చినప్పుడు మనం క్యాంప్ మెయింటెనెన్స్ చేసుకోవడం, గ్రౌండ్ మెయింటెనెన్స్ చేసుకోవడం, బ్యారక్ మెయింటైన్ చేసుకోవడం, శానిటైజ్ చేసుకోవడం అనేది కూడా ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు రైఫిల్ డ్యూటీతో పాటు నెక్స్ట్ మనం ఎక్స్ట్రా వర్క్స్ కూడా చేయాలి సార్.
Extra work చేసి that means ఆఫీస్ వర్క్ కూడా చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి.
GD అంటే ఆల్ డ్యూటీస్ కూడా చేయాలి. Office work. Okay okay
so ఆ జీడీ డ్యూటీలో అనేది that means ఏంటంటే అన్ని డ్యూటీలు మనం చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే
జీడీ డ్యూటీలో అన్ని డ్యూటీలు అనేది చేసుకోవాల్సి, సిచ్యువేషన్ బట్టి చేసుకోవాలి.
చేయాల్సి వస్తుంది.
ఎక్స్ట్రా డ్యూటీ కూడా చేయాల్సి వస్తుంది ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో.
Yes yes okay okay. మరి ఇప్పుడు ట్రేడ్స్ మెన్ గురించి,
ఇప్పుడు ట్రేడ్స్మెన్ గురించి దుర్గా అన్నట్టు ట్రేడ్స్మెన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ట్రేడ్స్మెన్ అనేది దాని పేరులోనే ఉంది. ట్రేడ్ అంటే ఇప్పుడు ఎవరికైతే ఒక ట్రేడ్ ఉందో, ఎగ్జాంపుల్ తీసుకుంటే ఫస్ట్ మనం వచ్చేసి డ్రైవర్ ఒకటి, okay, barber, cook, fitter,
carpenter,
Safai కర్మచారి, carpenter, tailor, ఇంకా కాబ్లర్, that means మోచి, ఈటీసీ, ఇలాంటివి ట్రేడ్స్లో రావడం జరుగుతుంది.
మోచి, అదే మన చెప్పులు కుట్టి, వీటన్నిటిని కూడా మనం ట్రేడ్స్ మెన్ కింద రావడం జరుగుతుంది. ఓకే,
ట్రేడ్స్ వీళ్ళు చూసుకున్నట్లయితే బేసిక్ పే ఎట్లా ఉంటుంది అంటే జీడీకి మన ట్రేడ్స్మెన్కి సపోజ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 2008లో ఒకరు భర్తీ అయ్యారనుకున్నాం. 2008లో 21,300 అనుకుంటే ఈ రోజు బేసిక్ పే ఎవరైతే ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ బేసిక్ పే వచ్చేసి 21,700 రూపీస్. సో వాళ్ళకు కూడా
అంటే సేమ్ అలానే ఉంటుంది. అంటే ఒక సంవత్సరంలో ఎవరైతే జీడీ ఒక అబ్బాయి, ట్రేడ్స్ మెన్ ఒక అబ్బాయి, ఇద్దరు భర్తీ అవుతారు.
సేమ్ అలానే ఉంటుంది,
సో వాళ్ళకి ఎంత బేసిక్ ఉంటుందో వీళ్ళకి కూడా అంతే బేసిక్ ఉంటుంది.
సేమ్ బేసిక్ ఉంటుంది
ఓకే, అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే కానిస్టేబుల్ జీడీ రాయడం జరుగుతుంది, ఇక్కడ కానిస్టేబుల్ ట్రేడ్స్ మెన్ రాయడం జరుగుతుంది.
ట్రేడ్స్.
Okay, super.
So duty purpose లో చూసుకుంటే వీళ్ళకు ట్రేడ్ ఇచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే ట్రేడ్స్ మెన్ వాళ్ళకి ముఖ్యంగా ఇప్పుడు సపోజ్ ఫస్ట్ ఆప్షన్ ఫస్ట్ తీసుకుంటాం. ఫస్ట్ టాపిక్ ఏంటంటే మనది డ్రైవర్. డ్రైవర్లో ఇప్పుడు ఆయన డ్యూటీస్ ఏముంటాయి, డ్రైవర్ డ్యూటీస్ ఏముంటుంది అంటే ఓన్లీ ఇప్పుడు ఎప్పుడైతే మనకి అవసరం పడుతుందో క్యాంప్ నుంచి కానీ హెడ్ క్వార్టర్ నుంచి కానీ ఎటైనా అవసరం పడ్డప్పుడు బయటికి వెళ్ళడం, ఆఫీసర్ని తీసుకెళ్ళడం కానీ, లేకపోతే ట్రైన్ సోల్జర్స్ని తీసుకెళ్ళడం కానీ ఫైరింగ్ పర్పస్లో కానీ, లేకపోతే టూరిస్ట్ అంటే అవుటింగ్ తీసుకెళ్ళడం కానీ, సో అది వాళ్ళ duty, driver duty.
Driver duty, ఇంకా డ్రైవర్ డ్యూటీ ఓన్లీ డ్రైవింగ్ మాత్రమే చేస్తారు.
డ్రైవింగ్ మాత్రమే చేస్తాడు, ఏం చేయడు.
వాళ్ళ వెహికల్ మెయింటెనెన్స్, వాళ్ళ వెహికల్ క్లీనింగ్, ఇంకెంత, ఇంకా వాళ్ళకి నైట్ డ్యూటీస్ కానీ మోచో డ్యూటీస్ కానీ రైఫిల్ పట్టుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు.
డ్యూటీ లేనప్పుడు ఏం లేదు వాళ్ళ లేదు, ఏముండదు. ఓన్లీ వాళ్ళు ఏం చేస్తారంటే డ్యూటీ లేనప్పుడు ఓన్లీ మన మెయింటెనెన్స్ చేసుకుంటారు, వెహికల్ మెయింటెనెన్స్, అది వాళ్ళ డ్యూటీ.
సూపర్. ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఏంటంటే డ్రైవర్కి సంబంధించిన డ్యూటీ మాత్రమే, డ్రైవింగ్ మాత్రమే చేస్తాడు.
Yes
అది ఆర్మీ అవనే, ఇండియన్ నేవీ అవనే, ఎయిర్ ఫోర్స్ అవనే, సిఏపిఎఫ్ అవనే, అంటే ఎస్ఎస్బి, సిఆర్పిఎఫ్, ఆర్మీ మొత్తం same rules.
yes yes. Central paramilitary forces including defence.
Defence. Okay okay, super. And next cook,
So cook వచ్చేసి అతని డ్యూటీ ఏంటంటే ఓన్లీ మనకి పొద్దున మార్నింగ్ టీ, టిఫిన్,
tiffin చేయడం, lunch, dinner.
lunch, dinner, ఇవి ఆయన డ్యూటీ.
Okay, అంటే ఓన్లీ కుకింగ్ పర్పస్
మనకు కుకింగ్ పర్పస్లో సఫిషియంట్ స్ట్రెంగ్త్కి ఆయన అన్నం 3 పూటలు పెట్టడమే ఆయన డ్యూటీ.
ఆయన డ్యూటీ, ఇంకా ఎక్స్ట్రా డ్యూటీస్ ఏమి ఉండవు.
ఇంకేముండవు, డ్యూటీస్ ఏముండవు.
సూపర్.
సో నెక్స్ట్ వచ్చేసి tailor.
Tailor, okay.
Tailor duties ఏందయ్యా అంటే ఇప్పుడు సపోజ్ మీరందరూ భర్తీ అయ్యారు అనుకోండి, ఇప్పుడు నేను దుర్గా మనం ఎప్పుడు అట్లా భర్తీ అయినప్పుడు, సో వాళ్ళ డ్యూటీస్ ఏంటంటే వీళ్ళకు డ్రెస్ కుట్టడం.
కొత్తగా రెండు భర్తీ అయ్యాం. ఓకే.
వాళ్ళ డ్యూటీస్ ఏంది, ట్రేడ్ ఏంది వాళ్ళ tailor. That means only tailor మాత్రమే చేస్తారు, ఇంకా వాళ్ళు ఎలాంటి డ్యూటీ సంబంధం లేదు.
Tailor, tailoring working మాత్రమే చేస్తారు. ఓకే, సూపర్. ఆఫీసర్స్ యొక్క బట్టలు అండ్ నెక్స్ట్ జీడీ మనవి కూడా కుడతారు, జీడీ యొక్క బట్టలు,
కొడతారు. కానిస్టేబుల్ నుంచి మొదలు పెడితే కమాండెంట్ వరకు
కమాండెంట్ వరకు. ఓకే
అన్ని డ్రెస్సులు వాళ్ళు కుడతారు. యూనిఫామ్ సంబంధించిన డ్రెస్సులు మాత్రమే, సివిల్ డ్రెస్సులు అథరైజ్ లేదు.
okay
only uniform సంబంధించిన డ్రెస్సులు మాత్రం కమాండో డ్రెస్ కానీ, లేకపోతే మన జంగల్ డ్రెస్ కానీ, యూనిఫామ్, కాకి యూనిఫామ్ కానీ ఇవి వాళ్ళు కుడతారు.
okay
వాళ్ళ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ.
okay, super. Next carpenter,
Carpenter వచ్చేసి మనకి తెలుసు కదా, కార్పెంటర్ అంటే వాళ్ళ ట్రేడ్ వచ్చేసి ఓన్లీ కార్పెంటర్. వాళ్ళ జీడీ డ్యూటీతో సంబంధం లేకుండా ఓన్లీ అదే డ్యూటీ చేస్తారు.
only వాళ్ళ పర్పస్ మాత్రమే చేసుకుంటారు, వాళ్ళకి ఇంకా నైట్ డ్యూటీస్ కానీ.
ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఏంటంటే అంటే ఇప్పుడు ఒక మనకి కబోర్డ్ కావాలి. ఆ కబోర్డ్ ఎలా డిజైన్ చేయాలి?
ఇంకొక డౌట్ అంటే ఇంకా ఇప్పుడు కార్పెంటర్ వర్క్ కానీ ట్రేడ్స్ మ్యాన్ కానీ సంథింగ్ ఎక్సెట్రా ఎక్సెట్రా వీళ్ళెవ్వరు కూడా బయట వాళ్ళు వచ్చి మన ఫోర్స్లో చేయడానికి లేదు చాయిస్.
లేదు, అథరైజ్ లేదు.
కేవలం భర్తీ అయ్యి వాళ్ళ ట్రేడ్కి సంబంధించిన వర్క్ మాత్రమే చేసుకుంటారు. సో ఇప్పుడు ఎవరైతే ట్రేడ్ కింద భర్తీ అయ్యారో వాళ్ళందరూ వచ్చారంటే వాళ్ళ పర్పస్ వాళ్ళు మాత్రమే చేసుకుంటారు.
చేసుకుంటారు.
So best driver, cooking cooking, carpenter carpenter, next barber barber, tailor tailor.
Tailor tailor.
Okay, so వాళ్ళ పని వాళ్ళమే చేసుకుంటారు.
ఇన్ కేస్ ఒకవేళ స్ట్రెంత్ ఒకవేళ లేకుంటే హెడ్ క్వార్టర్లో కానీ కంపెనీలో కానీ స్ట్రెంత్ ఒకవేళ లేదు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అయితే మాత్రం నైట్ 2 అవర్స్ ఒకవేళ వాడితే వాడుకుంటారు.
లేకుంటే అది చెప్పలేం, కష్టం.
ముష్కిల్ అంటే కష్టం, అది మేబీ కష్టం.
Okay.
వాళ్ళకి అథరైజ్ అయితే లేదు, వెపన్ అథరైజ్ కూడా లేదు, అమ్యునేషన్ అథరైజ్ కూడా లేదు.
And next GD salaries and tradesmen salaries కూడా సేమ్ ఒకటే.
సేమ్ ఉంటుంది, సేమ్ ఉంటాయి. రిస్క్ అలవెన్స్ ఇప్పుడు రిస్క్ ఉన్న ఏరియాలో ట్రేడ్స్మెన్స్ కూడా అదే శాలరీ.
ఇప్పుడు జీడీ వచ్చేసి రిస్క్ ఏరియాలో చేస్తున్నాడు, ట్రేడ్ మ్యాన్ కూడా రిస్క్ ఏరియాలో చేస్తున్నాడు. ఇప్పుడు జీడీ బయటకు వెళ్తాడు అండ్ ఆప్స్ చేస్తూ ఉంటాడు, నక్సల్తో డ్యూటీ చేస్తూ ఉంటాడు, మావోయిస్ట్ డ్యూటీ చేస్తూ ఉంటాడు. సో వీళ్ళకి వచ్చే రిస్క్ వీతనికి కూడా వస్తుందా?
మొత్తం రిస్క్ వీళ్ళు ఏం తీసుకున్నప్పటికీ రిస్క్ ఏరియాలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి సేమ్ అలవెన్స్.
ఓకే,
వీళ్ళు బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా సంబంధం లేదు, ఏరియాలో ఉంటున్నారు కాబట్టి డిపెండ్ అయి ఉంటుంది.
ఆ ఏరియా మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ ఏరియాకి రిస్క్ ఎలవెన్సెస్ ఉంటే వీళ్ళకి కూడా రిస్క్ ఎలవెన్సెస్ ఇచ్చేస్తారు.
వీళ్ళు బయటికి వెళ్ళరు, యాక్చువల్ వెళ్ళరు, కాకపోతే వీళ్ళకి అదే అలవెన్స్ అనేది వస్తుంది.
ఓకే, సో శాలరీలో మాత్రం ఎలాంటి వ్యత్యాసం లేదు, ఎలాంటి డిఫరెన్స్ కూడా లేదు. జీడీకి ఎలాంటి శాలరీ వస్తుందో trades మనకు కూడా అలాంటి శాలరీ వస్తుంది.
Yes yes yes.
Okay, Next
నెక్స్ట్ వచ్చేసి మన
family quarters.
Family quarters. ఇంకోటి ఏంటంటే ఇది ఒకటి మిస్ అయింది. ఇది చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే ప్లంబర్ వాటర్ కెరియర్ గురించి అడిగారు.
ఓకే.
ప్లంబర్ వాటర్ కెరియర్ అంటే ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ప్లంబర్ అంటే మనం ఇంట్లో ఎలా వాడతాం మామూలుగా, ఇప్పుడు నల్లాలు ఎప్పుడైనా ఖరాబ్ అయిపోయినప్పుడు కానీ, బేషన్లు కానీ, ఇప్పుడు ఇంతమంది స్ట్రెంత్ ఉన్నప్పుడు ఎక్కువ ఉంటుంది.
అవును. అండ్ ప్లంబింగ్ వర్క్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నేను కూడా చూశాను చాలా వరకు వాళ్ళకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాటర్ అయిపోయిందంటే వెళ్ళి వాటర్ ఆన్ చేయాలి.
వాటర్ ట్యాబ్లు, వాటర్ మెయిన్.
అండ్ నెక్స్ట్ ఇక్కడ ఎక్కడ పైప్ లీక్ అయిందంటే వచ్చి పైప్ చేయాలి.
సో మళ్ళీ అవును,
అది టైంతో సంబంధం లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
అవునవును. సో ఇది ప్లంబర్ వాటర్ కెరియర్ అనేది మెయింటెనెన్స్ చూసుకుంటారు.
Okay
వాటర్ ఎక్కడ వాల్ సెట్ తిప్పాలి, ఎక్కడ మెయింటైన్ చేయాలి, వాటర్ ఎక్కడ తక్కువ పడుతుంది. సో ఇంత సఫిషియెంట్ స్ట్రెంత్ కి వాళ్ళు ఇంపార్టెంట్ బ్యాక్ బోన్ అన్నట్టు.
okay
సో ఇంత స్ట్రెంత్ గా మెయింటైన్ చేయాలంటే వాటర్ ఇంపార్టెంట్. సో అది వాళ్ళది ఉంటుంది, డ్యూటీ అట్లా ఉంటుంది.
okay. And next family allowed ఉందా లేదా వాళ్ళకి వీళ్ళకి, జీడీ వాళ్ళకి?
ఎవరికైనా సరే పారామిలిటరీ ఫోర్సెస్ లో లేదా డిఫెన్స్ ఫోర్సెస్ లో ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ ఇండియాలో మీకు రిస్క్ ఉన్న ఏరియాలో అన్ని ప్లేసుల్లో ఉండదు ఫ్యామిలీ.
ఓకే. ఫ్యామిలీ లేదు.
రిస్క్ ఉంది. ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఉంది, ఫ్యామిలీ లేదు.
ఓకే.
జమ్మూ ఉంది, లేదు.
ఫ్యామిలీ లేదు. జార్ఖండ్ ఉంది, ఫ్యామిలీ లేదు.
జార్ఖండ్ ఉంది, లేదు. సో ఇలాంటి ఏరియాలు ఉన్నాయి ఏదైతే ఎల్డబ్ల్యూ ఏరియాలు ఎవరైనా కానీ
అది ట్రేడ్ మ్యాన్ అవనే జీడీ అవనే ఎవరి ఆఫీస్లో ఉన్నా సరే వాళ్ళకి ఫ్యామిలీ అయితే అలౌ అయితే లేదు.
ఎస్
సో మళ్ళీ మనం నార్మల్గా బెటాలియన్స్ ఉంటాయి కదా పీస్ఫుల్ ఏరియాస్లో, హైదరాబాద్, బెంగళూరు, నెక్స్ట్ ఢిల్లీ, ఇలాంటి ఏరియాలో జీసీస్లోని మనకి ఫ్యామిలీ అలౌడ్ ఉంటుంది.
ఎస్ జీసీలు కానీ ఫ్యామిలీ అలా ఉంటుంది.
వాళ్ళకి ఉంటుంది, వీళ్ళకి ఉంటుంది.
ఫస్ట్ మనం రిస్క్ ఏరియాలో జాబ్ చేసిన తర్వాత ఆప్షన్స్ వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు వస్తుంది.
ఓకే. మనకి పీస్ఫుల్ ఏరియాలో మనకి వచ్చేస్తుంది.
చాయిస్ పోస్టింగ్ అని ఉంటుంది రిస్క్ ఏరియాలో చేసిన వాళ్ళకి.
ఓకే.
సో మీకు తెలుసు కదా, దాన్ని బట్టి వాళ్ళకు పోస్టింగ్ అనేది రావడం జరుగుతుంది.
అవునవును. ఓకే. ఇప్పుడు జీడీకి జీడీ బెటరా, ట్రేడ్స్మెన్ బెటరా? నీ ఎక్స్పీరియన్స్ బట్టి చెప్పు.
నేనే యాజ్ ఎ సోల్జర్గా, సో నా ప్యాషన్ అయితే వెపన్ పట్టుకొని డ్యూటీ చేయాలనే ప్యాషన్తో ఉన్నా. చిన్నప్పటి నుంచి కూడా అదే డ్రీమ్ ఉండేది. So Last finally fulfil అయింది.
okay. సూపర్.
చిన్నప్పుడు ఒక పిక్ ఉంటుంది మా బ్రదర్ తోటి ఇట్లా, అంటే అది అప్పటి నుంచే నాకు ప్యాషన్ అన్నట్టు.
ఓకే. ప్లే చేద్దాం అది ఇక్కడ.
<laughs> అది డ్రీమ్ కమ్ ట్రూ అయింది అన్నట్టు.
ఓకే. అంటే ఇప్పుడు ఏంటంటే జీడీ చేసుకున్న వాళ్ళకి ఒక ఫ్యాషనేట్తో చేసుకోవాలి.
చేసుకోవాలి.
సో ఫ్యాషన్ ఉంటేనే మనం జీడీకి వెళ్ళాలి. సపోజ్ నేనున్నాను ఎగ్జాంపుల్, నేను ఒక సివిలియన్, నాకు రీసెంట్గా 2024లో నాకు ట్రేడ్ మ్యాన్ జాబ్ వచ్చింది ఒకటి, నాకు జీడీ కూడా ఒక జాబ్ వచ్చింది.
ఓకే.
సో ఎగ్జాంపుల్ నేను ఏం చేయాలి, నేను ఏ జాబ్ చూస్ చేసుకోవాలి? ఒక బ్రదర్గా నువ్వు నాకు సజెషన్ చేస్తే ఏం చేస్తావు?
నేను ఈ విషయంలో ఎందుకంటే జాబ్ చేసేది నువ్వు కాబట్టి నేను చెప్పిన టాపిక్ నీకు చెప్పాను.
ఓకే. నీకు తెలిసింది మీరు చెప్పారు.
దాని డిసిజన్ ఎట్లా తీసుకోవాలి, సిచ్యువేషన్ బట్టి నీ ప్యాషన్ ఏందనేది నువ్వు డిసిజన్ తీసుకోవాలి.
ఓకే
సో నేను చెప్పలేను దాన్ని.
okay super. Okay okay. అంటే మనం రైఫిల్ పట్టుకొని డ్యూటీ చేయాలి, మోర్చా డ్యూటీ చేయాలి, and next మనం ఫైరింగ్ చేయాలి అని ఉంటే, ఫ్యాషన్ ఉంటే ఖచ్చితంగా జీడీ తీసుకోమంటారు.
Yes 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 yes.
లేదు మనకి రోజంతా కష్టపడిన నైట్ హ్యాపీగా పడుకోవాలి, అండ్ నెక్స్ట్ మనకి రిస్క్ ఉండకూడదు,
ఆల్రెడీ నేను చేసిన వర్క్ ఆల్రెడీ మళ్ళీ చేసిన వర్కే కదా నాకు చేయాల్సింది, వేరే డ్యూటీలు ఏం లేదు కదా, నేను ఆల్రెడీ చేసిందే కదా. ఇప్పుడు కార్పెంటర్ అయినా డ్రైవర్ అయినా అదే అవుద్ది, అదే శాలరీ, నీకు డిసిగ్నేషన్, మళ్ళీ నీకు డ్రీమ్ అయింది, డ్రీమ్ కమ్ ట్రూ అన్నట్టు.
సో అదే రిపిటేషన్ అవుతూ ఉంటది. సో బయట చేసుకున్న బదులు ఇక్కడ చేసుకున్న ఇంకా అదే రిపిటేషన్. ఓకే ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఏంటంటే ట్రేడ్ మ్యాన్ అనేది మనం అదే పని మనం ప్రతిరోజు రిపీట్ చేసుకుంటాం.
Yes
suppose మన బయట సివిలియన్లో కార్పెంటర్స్ ఉంటారు, drivers ఉంటారు, అండ్ next electricians ఉంటారు.
yes yes
వీళ్ళందరూ అదే పని రిపిటేషన్ చేసుకుంటారు. అదే పని ఎక్కడ చేస్తే respect వస్తుంది, salary వస్తుంది, అండ్ నెక్స్ట్ మనం దేశం కోసం మనం ఉద్యోగం చేస్తున్నాం అన్న ఒక బెస్ట్ ఫీల్ వస్తుంది.
yes yes
Proud to be an Indian and serve for nation.
yes yes.
Super. So అంటే
ఇంకోటి ఇందులో చిన్నది నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, చెప్పనా?
చెప్పు, పర్లేదు.
ఒకటి ఏంటంటే డ్రైవర్ గురించి చిన్నగా ఒకటి చెప్పాలనుకుంటున్నా. దీన్ని ఏంటంటే ఇది జీడీ కానీ లేకపోతే ఎక్కడైనా సరే Central Armed Police CAPF, Central Armed Police Force కానీ డిఫెన్స్లో కానీ ఎక్కడైనా సరే నీకు గనక డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే, నీకు డ్రైవింగ్ అంటే పిచ్చి ఉంటే, నీకు డ్రైవింగ్ అనేది ప్యాషన్ అయి ఉంటే, సో నాకు తెలిసి అది తీసుకుంటే బెటర్ ఏమో.
చెప్పండి. ఓకే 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 ఓకే.
హెవీ లైసెన్స్ ఎవరికైతే హెవీ లైసెన్స్ ఉంటుందో, ప్యాషన్ ఉంటుందో.
Driving. So అంటే డ్రైవింగ్ అనేది ఫ్యాషన్. సపోజ్ manatruckvlogs Mahesh ఉన్నాడు, మన ఫ్రెండ్, నాతో పాటు కలిసి చదువుకున్నాం ఇద్దరం కలిపి.
Okay
so ఇప్పుడు అతనికి 1 మిలియన్ పైగా మనకి ఫాలోవర్స్ అయితే ఉండడం జరిగింది.
okay
and చాలా వరకు అతని వీడియోస్ కానీ అతనికి డ్రైవింగ్ ఫీల్డ్ ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు.
okay
and అతని కంటెంట్ కూడా సూపర్ కంటెంట్, మీరు ఒకసారి చెక్ చేయండి.
okay okay
సో అలా మనకి డ్రైవింగ్ ఫీల్డ్ ఇష్టం ఉంటే దీనికి వస్తే మాత్రం the best అని చెప్పొచ్చు.
బెస్ట్.
సో ముందుగా మన డ్రైవింగ్ పోస్ట్ కావాలంటే ఏం చేయాలి? నెక్స్ట్ ఒక వీడియో చేద్దామా?
ఓకే ఓకే తప్పకుండా.
నన్ను సపరేట్గా ఒక వీడియో చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వీడియో లాగా ఎక్కువవుతుంది.
Okay,
and next GD అయితే రిస్క్ ఉంటుంది, దీనికైతే రిస్క్ ఉండదు,
risk and depend on place.
Places మీద డిపెండ్ అయి ఉంటుంది. Okay okay. And so next ఇప్పుడు చాలా వరకు మెసేజ్ పెట్టారు కదా, జీడీకి వెళ్ళాలా ట్రేడ్ మ్యాన్కి వెళ్ళాలా అనేది, అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
Yes yes
so క్లియర్గా మనం అయితే చెప్పడం జరిగింది అండ్ శ్రీకాంత్ భయ్య కూడా చెప్పడం జరిగింది. సో యాజ్ your wish, మీ ఇష్టం. బట్ ఈ జాబే బెటర్ అని అయితే చెప్పలేము, ఎందుకంటే మేము ఆల్రెడీ జీడీలో వర్క్ చేస్తున్నాము.
చెప్పలేం.
అండ్ మాకు ట్రేడ్ మ్యాన్ గురించి కూడా మేము చూసాము, చెక్ చేసాము, మాట్లాడాము, వాటి గురించి క్లియర్గా తెలుసుకున్నాము, తెలుసుకుని ఈ వీడియో చేస్తున్నాము. ఆ జాబ్ బెటరా ఈ జాబ్ బెటరా అంటే నేను ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడు 2024లో ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏ జాబ్ వచ్చినా కళ్ళకి దండం పెట్టుకుని తీసుకోవాలి, అంతే.
ఎస్ ఎస్ కాంపిటీషన్ ఎక్కువ ఉంది బయట.
కాంపిటీషన్ ఎక్కువ ఉంది,
జాబ్ జీడీ జాబ్ కొట్టడం కూడా ఎవరైతే జీడీ జాబ్ కొట్టారో అనుకుంటారు, చూసే వాళ్ళు అనుకుంటారు అరే వీడు జీడీ కానిస్టేబుల్ జాబ్ కొట్టిండు సెంట్రల్లో అది అంటే not a joke brother, ఇది మాత్రం not
అదే. So central government job super. So ఈ వీడియో ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ తెలిసిందని అనుకుంటున్నాము. ఒకవేళ మేము ఏమైనా తప్పుగా మాట్లాడినా, ఏమన్నా మిస్ అయినా సరే మమ్మల్ని క్షమించండి, సారీ.
మిస్ అయినా.
అండ్ ఏదైనా కంటెంట్ చేయాలంటే అది మీ గురించే చేస్తున్నాము. And thank you so much.
ఇంకోటి ఇక్కడ ఏంటంటే ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మేము మనం భర్తీ అయినప్పుడు మేము ఇలాగా ఎప్పుడు అంటే మాకేం తెలీదు, SSC GD గురించి అసలు ఏమీ తెలీదు.
అస్సలు తెలియదు, ఎందుకంటే ఒక వన్స్ నాకు కూడా తెలుసు ఆ ఫీల్.
మేము చాలా
ఆ టైంలో మేము ప్రిపేర్ అయ్యే టైంలో మనకి యూట్యూబ్ ఛానల్స్ లేవు అస్సలు, 1, 2 కూడా ఉండేవి కాదు.
లేవు లేవు. అవును
మనమంతా కూడా ఈ ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది ఎప్పుడు అని చెప్పేసి అలా వెబ్సైట్ సెర్చ్ చేసుకుంటూ ఉండేవాళ్ళం.
అవును, క్రోమ్ సెర్చ్ చేసేవాళ్ళం, అఫీషియల్ వెబ్సైట్.
కరెక్టే. నేను యాక్చువల్లీ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం అదే. యాక్చువల్లీ మనం స్టార్టింగ్ వీడియోలో కూడా చెప్పాము.
అవునవును, అది నా మైండ్ లో బాగా ఫిక్స్ అయిపోయింది అన్నట్టు.
కరెక్టే.
అరే అప్పట్లో ఇంత కష్టపడ్డాం కదా, చాలా వెతికాము, ఎక్కడ యూట్యూబ్ లో కూడా దొరకలేదు. ఉంటే హిందీ ఛానల్ ఉండేది, అది కూడా క్లారిటీ ఉండదు, హిందీ రాదు ఆ టైంలో.
మనకి హిందీ రాదా టైంలో, అది హిందీ పతా చల్ జాయేగి.
సో అందుకోసం అనేసి సోల్జర్ దుర్గా కానీ నా మైండ్ సెట్ లో కూడా అదే ఉండేది. చాలా మందికి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది మన ఇన్ఫర్మేషన్, అంత నుంచి మీ హెల్ప్ అవుతుందని తప్పించి మేము పడ్డ కష్టాలు ఎవరు పడకూడదనే చిన్న ఉద్దేశంతో దుర్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో నా మైండ్ లో కూడా అదే ఉంది, చిన్న మాట చెప్పాలనిపించి చెప్పిన. So thank you.
Thank you so much అందరికీ. అండ్ నెక్స్ట్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. And please do follow more content and more job for information కావాల్సినట్లయితే సోల్జర్ దుర్గా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మన బోషెట్టి శ్రీకాంత్ భయ్యా Instagram అకౌంట్ వచ్చేసి నేను బయోలో లింక్ పెడతాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే భయ్యాకుతో కూడా మీరు అడగొచ్చు. ఎందుకంటే నాకంటే బాగా ఇంటెలిజెంట్, బట్ ఏంటంటే టాలెంట్ బయట పడట్లేదు. ఇప్పుడు నేను టాలెంట్ అంతా బయటకు తీస్తా, కారణం ఇద్దరం కలిసి ఒక దగ్గర ఉన్నాం.
Yes,
so కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయి. Thank you. జై హింద్.
జై హింద్.